సార్, ఆ పొలం కూడా గొడవ సరుకు దగ్గర గొడవ అవుతుంది సార్. గురివెల్లి ramana, గురివెల్లి ramana, ఇంటి పేరు ramana, గురివెల్లి కొత్తపల్లి. మా అమ్మాయి లోపు ఆపింది, ఆపితే మా అమ్మాయి తనేశాడు. తర్వాత నా సొక్క పీసి తనేశాడు. నువ్వేం చేతనే చేసుకోమన్నాడు. నీ జనరల్ కలెక్టర్ గారు నా గుంటూరు దగ్గర నెట్వర్క్ అని చెప్తున్నాడు. ఏం పీక్కోండి పీకో అన్నాడు సార్. సార్ లింగమూర్తి స్వామయ్య మరదే లింగమూర్తి గారు నాకు బుచ్చి అన్నాడు, వాళ్ళు అన్నారు వీళ్ళు అని చెప్తున్నాడు. మా అమ్మ తనాక తర్వాత అడ్డ నేను వెళ్ళా, మా అమ్మాయిగా నేను వెళ్ళా, నన్ను వెళ్తే నన్ను వేసాడు. మీ చేతను పీకు, మీ చేతను చేసుకోండి అని చెప్పాడు. కాలుతో తనేశాడు, చేతిని గుద్దాడు. మేము ఫస్ట్ గుండె మీద గుద్దాడు, చేతిని కాలుతో తనేశాడు, పొలం తనేశాడు పొలంలో. తర్వాత నా పీకి చొక్క పీకి తనేశాడు. సార్ నా పేరు గురివెల్లి ramana, గురివెల్లి కొత్తపల్లి narayanamma, గురివెల్లి narayanamma, రామారావు కొత్తపల్లి, వైపు రామారావు. కాళ్ళు తనేశాడు. సరద్దు దగ్గర గొడవ వచ్చింది. నేను ఎస్ఐ ఏఎస్ఐ వచ్చాడు, ఆపాడు. ఆపిన సరే ఇప్పుడు ఏ పీకిండు పీకు సైలెంట్ గెలిచి గొడవలు మొక్కలు వేసాడు. ఆ మొక్కలు ఆపావు, నీ చేతనం చేసుకో అంటున్నాడు సార్. అమ్మని నీకు ఎప్పుడైతే తల్లి మేము చంపేస్తా అన్నాడు. నాకు బలం ఉంది, నా అండ ఉంది చెప్తున్నాడు. తన్నేశ్వరుడు వచ్చింది సార్, తన్నేశ్వరుడు వచ్చాం. ఆటోలు ఆటో సార్, ఆటోలు వచ్చాం. మా అన్నయ్య ఆటో ఎమ్మటి ఫోన్ చేస్తే వచ్చాడు. వచ్చాడండి.